రాష్ట్రంలో ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న సందర్భంగా జూబ్లీ బస్ స్టేషన్ వద్ద పోలీస్ జిల్లా ఇంటిగ్రేటెడ్ చెక్పోస్ట్ ఏర్పాటు చేశారు. శుక్రవారం రాత్రి తనిఖీల్లో భాగంగా అటుగా వెళ్తున్న ఈటల రాజేందర్ కారును ఆపి తనిఖీలు చేశారు. నా వాహనాన్ని, నా సిబ్బంది వాహనాలను తనిఖీ చేసిన పోలీసులకు, ఎన్నికల సిబ్బంది అధికారులకు తాను పూర్తిగా సహకరించడం జరిగిందని ఈ సందర్భంగా ఈటల రాజేందర్ అన్నారు.
Responding, getting loud and clear, sir.
ఏ చిన్నడా.